పది లక్షలు పెట్టుబడి పెట్టవలసిన చోట పది కోట్లు పెట్టి వ్యాపారం చేస్తాడు, మొత్తం మునుగుతాడు, వీడు మునుగుతాడు, తండ్రిని ముంచుతాడు. అదే వ్యాపారంలో అనుభవం ఉన్న తండ్రినో మేనమామనో పెంతండ్రినో సలహా అడిగితే, బాబు ఊళ్ళో నేను చింతపండు కొట్టినప్పుడు పెట్టు కొట్టినప్పుడు కొట్టు పెట్టినప్పుడు వెయ్యి రూపాయలే పెట్టాను రా పెట్టుబడి అని చెబుతాడు. వెయ్యి రూపాయలే పెట్టాను, చింతపండు ఒకటే అమ్మాను, తర్వాత వచ్చిన వాడు చింతపండు ఉందండి జాంపండు లేదంటే జాంపండు కూడా తెచ్చాను, అది లేదా ఇది లేదంటే తెచ్చాను రా, నెమ్మది నెమ్మదిగా వ్యాపారం పెంచుకున్నాను, అలా కొద్దిగా పెట్టాలి కానీ కోట్లు పెడితే ఎలాగా అంటాడు. ఆయన తండ్రిని అడగకుండా కొడుకు పెట్టేశాడు అనుకోండి, పెద్ద ఎత్తున పెట్టాలి, మొత్తం స్పెన్సర్ పెట్టాలి, వీడికి సెన్సార్ అయిపోతుంది ఇక్కడ ఖచ్చితంగా. ఎప్పుడు ఆలోచన పెద్దలది, ఆచరణ యువతరానిది గమనించాలి ఖచ్చితంగా. ఆచరించడం, ఎందుకంటే పెద్దలకు వయస్సు రీత్యా ఆచరించే అవకాశం ఉండదు, శరీరం సహకరించదు. అందుకని వాళ్ళ సలహా తీసుకోవాలి, పిల్లలు ఆచరించాలి. అభిమన్యుడు అక్కడ ఏం చేశాడంటే పొరపాటు, ఈ అరవై ఏళ్ల వాడు చెప్పాడు, బాబు ద్రోణాచార్యుల్ని ఎదిరించి పోరాడడం మీ నాన్నగారికి కూడా కొంచెం కష్టం అయ్యా, నేను చాలాసార్లు చూశాను, ఉత్తర గోగ్రహణంలాగా అనేక యుద్ధాలు జరిగాయి, అనేక యుద్ధాలు నేను చూశాను కదా, కష్టం అమ్మా, నా మాట విను, ముందు కొంచెం దుశ్శాసనుడు కొడుకు దుర్యోధనుడి మనవడు కొంచెం చోటా గ్యాంగ్ ఉన్నారయ్యా, twenty twenty T twenty gang ఉంటారు అక్కడ, వాళ్ళ సంగతి చూసుకుందాం, కాస్త వాళ్ళని లేపేస్తే నీలో ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది అంటే అభిమన్యుడండి ఎటువంటి మాట మాట్లాడో ఆలోచిస్తే ఎందుకు అతనికి మృత్యు అంత తొందరగా వచ్చిందో అర్థమవుతుంది. భగవన్ నింద చేశాడు. ద్రోణాచార్యుడు ముందు నేను నిలబడలేనా, సాక్షాత్తు కృష్ణార్జునుడు వచ్చి నిలబడినా సరే అయిపోతారని చెప్పాడు. ఇది అభిమన్యుడు నోట వచ్చిన దారుణమైన మాట. ఎవరి కృష్ణుడు, ఎవరి అర్జునుడు? తండ్రి మీదైనా గౌరవం లేదా? మేనమామ మీద లేకపోతే లేకపోయే, తండ్రి మీదైనా లేదా? జగత్తంతా పూజిస్తున్నటువంటి జనార్దనుణ్ణి వచ్చి ఎదురుగా నిలబడమను అంటావా? అందుకే వీడు అరిచి గీపెట్టినా ఆయన ఎదురుగా నిలబడలేదండి, సాయంత్రానికి వెళ్ళిపోయాడు. krishna పరమాత్మ కాపాడదలుచుకుంటే చక్రం వేసి కాపాడేవాడు. అర్జునుడిని కాపాడలేదా? అభిమన్యుడిని కాపాడదా? అడగలేదు, అడక్కపోగా ధిక్కరించాడు. దైవానుగ్రహం కలగాలంటే అమ్మవారి ముందు నిలబడి దీనంగా ప్రార్థన చెయ్యాలి, కానీ సవాళ్ళు చేస్తే కుదరదమ్మా. ఇక్కడ ఖచ్చితంగా నిలబడి ప్రార్థన చేయవలసిందే. నాకంటే నీకంటే నాకెవరమ్మా అని ప్రార్థన చేస్తేనే అమ్మవారు కరుణిస్తుంది, కానీ మనం సవాళ్ళు చేస్తూ కూర్చుంటే అలా అభిమన్యుడు చేసిన పనిది. అందుకని ఉత్తర కుమారుడు వాళ్ళ ముందు నేనెంత అని బలహీనపడితే అభిమన్యుడు నా ముందు వాళ్ళెంత అని గర్వించాడు. ఇద్దరూ యుద్ధంలో దెబ్బతిన్నారు, మీకు తెలుసు. ఉత్తర కుమారుడు భీష్ముడు సైన్యాధిపతిగా ఉన్న పది రోజుల్లో పాండవ సైన్యంలో చనిపోయిన ప్రధాన వీరుడు ఉత్తర కుమారుడు. మొదట చనిపోయింది వాడే, బోణి వాడిది. అది కూడా ఏడో రోజునో ఎనిమిదో రోజు. అంతవరకు ప్రధాన వీరులను ఎవరిని భీష్ముడు చంపలేదు, కావాలనే చంపలేదు అనుకోవచ్చు. మొత్తం మీద పోయింది ఈయనే ఉత్తర కుమారుడు. సరే, అభిమన్యుడు ఎంత ప్రధాన వీరుడో అందరికీ తెలుసు. తర్వాత ద్రోణ ద్రోణ పర్వంలో ఆయన చనిపోయాడు. ఈ ఇద్దరికీ ఆ గతి పట్టింది. అందుకే భగవద్గీత భాష్యంలో చాలా స్పష్టంగా చెబుతున్న మాట శంకరులు ఎందుకు ఈ పని చేస్తున్నారో ఆలోచించండి, ఆ కారణంతో యుద్ధం చేయండి ఖచ్చితంగా. ఈ రెండు అహంకార మమకారాలే, వాటిని విడిచిపెట్టి మనం యుద్ధం చేయాలి. ఇప్పుడు నేరుగా శ్లోకాలకు ఆయన రాసినటువంటి సంస్కృత భాష్యంలోకి ప్రవేశిస్తే అనేక విశేషాలు గమనిస్తాయి. మనకి ఉన్న ఇరవై నిమిషాల సమయం తొమ్మిదిన్నరకి నేను ముగిస్తాను. రేపు ఒకటే ప్రవచనం అని అంటున్నారు. ఆరు ఆరు ఆరింటికి మొదలవుతుంది. అప్పుడు విశేషంగా మిగిలిన విషయాలన్నీ చెప్పుకుందాం. ఆ శ్లోకాల్లో ఉండే అద్భుతమైన భాష్యం ఈ ఇరవై నిమిషాల్లో చెప్పగలిగింది చెప్పి మిగిలింది రేపు ప్రయత్నం చేస్తాను. ఒక్క క్షణం విరామం. భగవద్గీత రెండో అధ్యాయంలో భగవత్ పదార్థాన్ని నిర్వచించవలసి ఉంటుంది. నాసతో విద్యతే భావో నా భావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోంతస్త్వనయోస్తత్వదర్శిభిః అని సాంఖ్యయోగంలో ఉంటుంది. దీనికి అర్థం చెప్పడమే కష్టం, వ్యాఖ్యానం చేయడం మరీ కష్టం. నా సతో విద్యతే భావో అసతః భావః న విద్యతే, లేనిది ఎప్పుడూ ఉండదు. నా భావో విద్యతే సతః, ఉన్నది ఎప్పుడూ లేకుండా పోదు. లేనిది ఎప్పుడూ ఉండదు, దయచేసి గమనించండి. ఉన్నది ఎప్పుడూ లేకుండా పోదు, కృష్ణుడు చెబుతున్నది. నా సతో విద్యతే భావో నా నా భావో విద్యతే సతః ఉభయోరపి దృష్టక అంతః అనయోః తత్వదర్శిభిః. కానీ తత్వాన్ని దర్శించగలిగిన బ్రహ్మజ్ఞానులు, స్థితప్రజ్ఞులు ఎలా ఉంటారు అంటే ఉభయోరపి అంతః దృష్ట. అంతః దృష్ట అంటే మనం మామూలుగా ఏదైనా వ్యాఖ్యానం చేస్తే ఏదో మామూలుగా దాని అంతు చూసేశారని చెప్పేయచ్చు, అనుమానం వెళ్ళా. కానీ అక్కడ శంకరులు రాసిన మాట దృష్ట అంటే ఉపలబ్ధ, అంతః అంటే నిర్ణయ అని రాశారు. దృష్ట దృష్టాంతం వేరు, దృష్టాంతం అంటే ఉదాహరణ, అది సవర్ణ దీర్ఘ సంధి. ఇక దృష్ట అంతః రెండు శబ్దాలు వేరు. ఇక్కడ దృష్ట అంటే ఉపలబ్ధ అని అర్థం రాశారు, అంతః అంటే నిర్ణయ. అంటే తత్వం నిజంగా తెలిసిన వాడు ఒక నిర్ణయానికి వచ్చేస్తాడు ఈ విషయంలో, అనుమానం ఏముండదు. ఎందుకంటే ఉన్న పదార్థం ఎప్పుడూ ఉంటుంది, లేని పదార్థం ఎప్పుడూ ఉండదు. అంచేత జగత్తు మిథ్యాని శంకరాచార్య స్వామి ఎందుకన్నారు అంటే ఇది ఎప్పుడూ ఉంది ఉందంటున్నాం కదా, మనం కనపడుతోంది అంటాం కదా, ఏం కనపడుతోందో గమనించండి. మీరు వేలు పెట్టారు, వేలు పెడితే నాకు ఆ కుర్చీ కనపడింది, కుర్చీ ఉంది, జగత్తుందా? ఇటువైపు వేలు పెట్టాం, ఆ పెద్ద ఆయన ఎవరో కనపడ్డారు, ఆయన ఉన్నారు, జగత్తుందా? ఇటువైపు వేలు పెట్టాం, ఈ మొక్క కనపడింది, అది ఉంది, జగత్తుందా? జగత్తు అనే పేరు మీద ఏ పదార్థమైనా ఉందా ఆలోచించండి, చాలా కీలకమైన మాట. జగత్తంతా వెతికిన జగత్తు అనే పదార్థం ఎక్కడా కనపడదు. అనేక పదార్థాలు అనేక పేర్లతో అనేక రూపాలతో కనపడుతున్నాయి తప్పితే జగత్తు అనే పదార్థం ఎక్కడా లేదు. ఈ పేర్లు రూపాలు అన్నీ ఏమిటి? మనం పెట్టుకున్నవే. ననామరూపే నియతే సర్వత్ర వ్యభిచారతః అనామరూపం సర్వం స్యాత్ ఇది వేదాంత డిండిమః. నామరూపాలు ఎప్పుడూ నియమంగా ఉండవు. మనలో గమనించుకుంటే తెలుస్తాయి. మీలో కొందరికి మూడు పేర్లు నాలుగు పేర్లు ఉంటాయి. నా మట్టుకు నాకు ఆరు పేర్లు ఉన్నాయి, మీకు తెలియదు. కానీ మా ఊరెడితే ఇప్పటికీ బసవయ్యనే అంటారు నన్ను, రామ నరసింహారావు అంటే ఎవరికీ తెలియదు.
మా పెద్దన్నయ్య ఉన్నాడు, నన్ను ఇప్పటికే ఆచార్యనే అంటాడు, అదెందుకు పెట్టాడో తెలియదు ఆచార్య. మా అమ్మ బతుకుంటే అరవై మూడేళ్ళు వచ్చినా నన్ను చంటాడనే అంటాడు, ఆవిడకి పేరు తెలియదు. సరే, మీరు కూడా garikapati narasimha rao అని పూర్తిగా పలకరు, garikapati వారు అంటారు, అది మీరు పెట్టిన పేరు. నాతో చదువుకున్న వాళ్ళు ఉంటారు, గోయంకా గవర్నమెంట్ కాలేజీలో తాడేపల్లిగూడలో చదువుకున్న వాళ్ళు నన్ను ఏమంటారు తెలుసా? జీవీబీ గాడు, జీవీబీ గాడు అంటారు. వాళ్ళు గాడ్ అనడం అలవాటు కదా మరి. జీవీబీ అంటే జీవీబీ నరసింహారావు, జీవీబీ వాడు చాలా పెద్దోడు అయ్యాడు రా అనుమానం ఎవడో ఇక్కడ జీవీబీ గాడు. ఇంకా విచిత్రం, నాతో హై స్కూల్లో చదువుకున్నారు, కాశీపాటు కెనడా హై స్కూల్లో, వాళ్ళు ఎల్బీ గాడు ఎల్బీ గాడు అంటారు. ఎందుకంటే నేను హై స్కూల్లో ఆరో తరగతి చదివినప్పుడు లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రిగా ఉన్నాడు, ఆయన పొట్టుగా ఉన్నాడు, నేను పొట్టుగా ఉన్నా, అందుకని ఎల్బీ శాస్త్రి అని పేరు. ఇన్ని పేర్లు ఇలా ఉండగా వివాహమైన తర్వాత ఆవిడ ఎలా పిలుస్తుంది అంటారా? ఆవిడ దయ ఎలా ఉంటే అలా పిలుస్తుంది. గౌరవం కలిగితే గురువు గారి కాఫీకి రావచ్చు అంటారు, లేకపోతే ఏంటిది ఇక్కడ కూర్చున్నాం ఖాళీగా అంటారు. వెళ్ళవలసిందే, మనకు అవసరం కదా. పేరు పెట్టినట్టు పలకాల్సిందే. నా మటుక్కు నాకు బోడు వెంకయ్యకి పదహారు పేర్లు ఉంటే ఇక్కడ జగత్తులో ప్రతి పదార్థానికి ఎన్ని పేర్లు ఉంటాయండి? పేర్లును నామా పేరును పట్టుకుని రూపాన్ని పట్టుకుని వేలాడడం ఎంత తప్పండి. అందుకని జగన్మిథ్య అన్నారు శంకరాచార్య. అందులో అబద్ధం ఎక్కడుంది అసలు? కనపడుతుంది కదా మిథ్య అంటారు. ఇప్పుడు అజ్ఞానం ఏం కనపడింది? ఎవరు కనపడ్డారు? ఒక ప్రత్యేకించి ప్రతివాడిని వేలాడుతున్నావు నువ్వు, మొత్తం కలిపి జగత్ ఎక్కడుందో చెప్పండి. చెప్పడానికి వీల్లేదు, ఉండదు. పైగా జాయతే గచ్చతి ఇది జగత్, దాని నిర్వచనం ఏది? జాయతే పుడుతుంది, గచ్చతి పోతుంది. పుట్టిపోయేది ఉందని ఎలా అంటారండి? పుట్టిపోయేది ఉందని ఎలా అంటారు? ఒక అర్భకుడైన పిల్లాడు ఎవడో పుడితే పుట్టాడు పుట్టాడు అని సంతోషించారు. పది రోజులు పండగ చేయకముందే వెళ్ళిపోయాడు అనుకోండి, వెళ్ళిపోయాడమ్మా మనకు యోగం లేదంట.